ఇండియా టుడే ఎగ్జిట్ పోల్ చూస్తే ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం కాదు, నవ్వొచ్చింది. ఆ ఫలితాల్లో వైకాపాకు రెండు ఎంపీ స్థానాలు ఇచ్చారు. అవి కూడా దయతో ఇచ్చారేమో అర్థం కావట్లేదు. మరీ ఎక్కువ సీట్లు తీసుకుంటే బాగోదనుకున్నారేమో అని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అసహనం వ్యక్తం చేశారు. జాతీయ స్థాయిలో భాజపా పెట్టుకున్న నాలుగు వందల పార్లమెంట్ సీట్ల లక్ష్యం కోసం నెంబర్లను సర్దుకుంటూ వెళ్లారేమోనని మండిపడ్డారు. వైకాపా కేంద్ర కార్యాలయంలో కౌంటింగ్ ఏజెంట్లతో ఆదివారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మాకు దయతో రెండు ఎంపీ స్థానాలు ఇచ్చినట్టున్నారంటూ నిర్వేదం చెందారు. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి తన మార్గదర్శకాలకు విరుద్ధంగా తాజాగా ఈసీ జారీ చేసిన ఆదేశాలు బరి తెగించి ఇచ్చినట్లు ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఈ ఆదేశాలు తికమక పెట్టడానికి ఇచ్చారో ఎందుకు ఇచ్చారో తెలియట్లేదు. అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, సీల్ ఇతర వివరాలు అక్కర్లేదని చెబుతున్నారు. ఇది మరీ అడ్డగోలుగా ఉంది. సంతకం ఎవరిదన్న విషయం ఎవరికి తెలుస్తుంది? ఈసీ నిబంధనలకు వాళ్లే తూట్లు పొడిచారు. సంతకం సంబంధిత అధికారిది కాకపోవచ్చు, కానీ అధికారులు మాత్రం సీల్ అవసరం లేదని చెప్పారు. అది మన రాష్ట్రంలోనే. అందుకే దీన్ని సవాలు చేశాం. హైకోర్టులో మనకు అనుకూలంగా తీర్పు రాలేదు. సుప్రీంకోర్టులో వేశాం. ఏం వస్తుందనేది తెలుస్తుందని తెలిపారు.
ఇంప్లిమెంట్ చేసిన ఆ, ఒక ఫ్యామిలీని యూనిట్గా తీసుకొని నేరుగా డోర్ స్టెప్ దగ్గరికి అన్ని అందజేయడం కానీ, దానివల్ల వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడం కానీ, మహిళలకు ముఖ్యంగా పెద్దపీట వేయడం, వీటన్నిటి ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఎలక్షన్స్ మీద ఉండి తీరుతుంది అనుకున్నాం. అది ఎలక్షన్ పోలింగ్లో కనిపించింది. సో అక్కడ నుంచి ఎగ్జిట్ పోల్ వచ్చేసరికి రకరకాలవి వస్తున్నాయి. సో అసలు కౌంటింగ్ రెండు రోజుల్లో పెట్టుకుని దాని మీద పెద్ద ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ బట్ ట్రెండ్ అయితే నాకు తెలిసి ఎవరైతే సీరియస్గా సర్వే చేసిన వాళ్ళ అన్నింటిలో కూడా ట్రెండ్ క్లియర్గా కనపడుతుంది. ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేశామో, అంటే ఉమెన్ ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉండడము, అందులో మాకు పాజిటివ్ ఉంది అనడం, ఇవన్నీ కూడా బాగా కనపడుతున్నాయి. అయితే దీనికంటే ఇంకా మెరుగ్గా ఉంటాయని ఎందుకు అనుకుంటున్నామంటే, మాకు ఓటు వేసిన వాళ్ళంతా సైలెంట్ ఓటు, అది ఎక్కువగా అది అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు. అందువల్ల సైలెంట్ ఓటు కాబట్టి ఈ పోల్స్లో అంత ఎక్స్ ఎక్స్ప్రెస్ అయి ఉండకపోవచ్చు, రిఫ్లెక్ట్ అయి ఉండకపోవచ్చు, నిజంగా వాళ్ళు సీరియస్గా చేసి ఉంటే. మహిళలు అంటే కుటుంబం మొత్తం ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే మహిళ ఒక రకంగా, పురుషుడు ఒక రకంగా వేసి ఉండొచ్చాము, కానీ మహిళలు అనేసరికి కుటుంబం మొత్తం ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే, మహిళలకు సంబంధించి వేసిన కుటుంబం ఒక సెంటర్గా, యూనిట్గా అనుకుంటే, అందులో మహిళకు ప్రధాన పాత్ర ఇచ్చి ఆమెకే అన్ని కట్టబెట్టడము, బెనిఫిట్స్ అన్ని దగ్గర చేరడము, వీటన్నిటి వల్ల ఆ ఓనర్షిప్ ఒక ఒక హక్కులాగా తను ఫ్యామిలీ గురించి కేర్ తీసుకోవడానికి అవసరమైన ఆర్థిక వెసులుబాటు బాగా వచ్చింది మహిళలకు.
సో దానివల్ల స్థిరత్వం వచ్చింది, వాళ్ళ ఆత్మగౌరవం పెరిగింది, పిల్లల చదువులు అయితేమి, వైద్యం అయితేమి, కుటుంబంకి సంబంధించిన వ్యవహారాలు అయితేమి అన్నిటి చూసుకోగలిగారు. ఇంటి పట్టా వాళ్ళకే వచ్చింది. ఇవన్నీ వచ్చినప్పుడు సహజంగానే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఇవి వస్తాయి అనే నమ్మకం కుదిరింది కాబట్టి, ఈ ఫైవ్ ఇయర్స్లో నేను తేడా చూపాను కాబట్టి వాళ్ళు ఎక్కువ చొరవ చూపారని అనిపిస్తుంది. వాళ్ళు వచ్చారంటే సహజంగా కుటుంబాలు కూడా మెజారిటీ వచ్చి ఉంటాయని అనుకుంటున్నాం. మేము ఇంతవరకు ఎప్పుడూ ఫలానా వాళ్ళని వీళ్ళని ఓడిస్తామనలే. మాకు పాజిటివ్ మా ప్రచారం అంతా మీరు గమనిస్తే తొలి నుంచి, ఈవెన్ మొన్నటి ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఏం చేశామో చెప్పారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అసాధ్యమైన హామీలు ఇచ్చారో సిక్స్ పాయింట్స్ అని ఏవో చెప్పిన తర్వాత వాళ్ళు ఫోర్టీన్లో ఎట్లా మోసం చేశారో చూడండి, ఇదే కూటమి అనేది గుర్తు చేశారు తప్ప ఏదో పంతానికి వీళ్ళని ఓడిస్తాం వాళ్ళని ఓడిస్తాం మేమనలా. అది వాళ్ళన్నారు. బూతులు తిట్టడము, నోటికొచ్చినట్టు మాట్లాడడము, జగన్మోహన్ రెడ్డి అంతు చూస్తామనడము, మేము అధికారంలోకి వచ్చేసామని విర్రవీగడము, ఇలాంటివన్నీ అటువైపు క్యాంప్ చేశారు తప్ప అందుకోసం సొంతంగా పోటీ చేయలేని పరిస్థితిలో కూడా వాళ్ళు బింకాలు పలికినారు, బీరాలు పలికినారు, అన్ని అన్ని శక్తులను ఏకం చేసుకుని వాళ్ళు వచ్చారు తప్ప మా పార్టీ కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు పాజిటివ్ ఎజెండా తప్ప వాళ్ళని ద్వేషం, హేట్ ప్రచారం చేయడము, హేట్ స్పీచెస్ ఇవ్వడము ఎక్కడా జరగల. అట్లయితే చంద్రబాబు మీద ఏ కేసు పెట్టాలనో, ఆయనకి ఏ శిక్ష వేయాలా, నైన్టీన్లో మీరు అందరూ చూశారు, మీ మీడియాలోనే వచ్చింది. నేరుగా ఈసీ సీఈఓ మీదికే దండయాత్రలాగా పోయినాడు, ఆయన వైపు తర్జన చూపించి బెదిరించాడు. ఇంకా ఆ తర్వాత ఈవీఎంలన్నీ మోసం చేస్తున్నాయని క్యాంపెయినే నడిపారు. ఇలాంటి వ్యక్తులు, అలాంటి పార్టీ, అదొక పార్టీ, అది ఆయన ఒక నాయకుడు, వాళ్ళు వచ్చి ఈరోజు మా గురించి మాట్లాడడం. నేను మొన్న చెప్పింది ఏంటి, పోస్టల్ బ్యాలెట్ గురించి వాళ్ళు విపరీతమైన ఇచ్చేసి ఏది ఏ రూలు రైమ్ అక్కర్లేదు, ఏ రూల్ అక్కర్లేదు, డైరెక్ట్ బ్యాలెట్ తీసుకోవాలనే రిప్రజెంటేషన్ ఇచ్చిన దాని మీద ఈసీ కూడా ఒత్తిడికి లొంగినట్టు కనిపించి అలాంటి డైరెక్షన్ ఇచ్చినప్పుడు ఒకటి దాని మీద కోర్టుకు పోయాము. రెండవది పోస్టల్ బ్యాలెట్ మీద వాళ్ళు ఎక్కువ ఇది పెట్టుకున్నట్టున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి మా ఏజెంట్లకు చెప్పాము. ఆ ప్రాసెస్లో ఏం చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాలిడ్ ఓటు ఇన్వాలిడ్ కాకుండా చూడండి. అలాగే ఒక ఇన్వాలిడ్ ఓటు అవతల వాళ్ళు కుట్రలకు పాల్పడి టీడీపీ వాళ్ళు చేయబోతే, వ్యాలిడిటీ వ్యాలిడ్ చేయబోతే దాన్ని అడ్డం పడండి. టేబుల్ సూపర్వైజర్ ఎవడన్నా మరీ ఇదిగా ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు, దాని మీద మీరు గట్టిగా నిలబడండి అని చెప్పాను తప్ప ఎక్కడ చల్లని ఓటు చెల్లేటు చేయమని ఇదేనలా. సుప్రీంకోర్టుకు వెళ్తున్నాం. ఎందుకంటే మీరు గమనిస్తే, నేను దీని మీద చెప్పాలి కూడా, July two thousand twenty three last ఇయరే ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు. అందులో క్లియర్గా ఉంది పోస్టల్ బ్యాలెట్ దేన్ని కన్సిడర్ చేయొచ్చు అనే దాంట్లో డిక్లరేషన్లో అటెస్టింగ్ ఆఫీసర్ సంతకము ప్లస్ సీలు, సీల్ లేకపోతే కనీసం డీటెయిల్స్ అన్న రాయాలి అని ఉంది. అది లేకుండా గుర్తుపట్టలేరు. ఎవరు సంతకమైనా చేసి నా సంతకం మీ సంతకం చేసి కూడా గెజిట్ ఆఫీసర్ అనొచ్చు.
అలాంటి అంత క్లియర్ గైడ్ లైన్స్లో ఉన్నది. ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత మధ్యలో అది అవసరం లేదని ఒక నాలుగు లైన్ల లెటర్ ఈసీ నుంచి వచ్చింది. ఇంకా అంతకంటే బ్లాటెంట్ వయోలేషన్ ఏదైనా ఉంటుందా? తను తను చేసిన రూల్ను పోనీ దాన్ని సూపర్ సీడ్ చేస్తున్నాము, ఈ కారణాల వల్ల చేస్తున్నాము, అది ఆల్ ఇండియా అప్లికేషన్ కాదు. ఇక్కడ సీఈఓ రాస్తాడు, క్లారిఫికేషన్ అని వాళ్ళు ఇస్తారు, దాన్ని బేస్ చేసుకుని సీఈఓ కిందికి పంపుతాడు. ఇంతకంటే బ్లాటెంట్ వయోలేషన్, వాళ్ళు పెట్టుకున్న గైడ్ లైన్స్, వాళ్ళు పెట్టుకున్న రూల్స్ వైలేట్ చేయడం అంటే ఏదో మాలఫైడ్ ఇంటెన్షన్ లేకుండా ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారంటే పోస్టల్ బ్యాలెట్ మీద వాళ్ళు ఏదో హోప్స్ పెట్టుకున్నారు, అన్నీ వాళ్ళకు వస్తాయని. అది ఓ భ్రమే. మేము క్వశ్చన్ చేస్తుంది అనేది ఎవరు క్వశ్చన్ రానివ్వండి, కానీ ఒక రూల్ను ఇంత అడ్డగోలుగా వైలేట్ చేయడం ఏంటి? చంద్రబాబు నాయుడు ప్రెజరైజ్ చేయడం ఏంది? ఈసీ దానికి తలొగ్గడం ఏంటి?